యేసుక్రీస్తు ప్రభు జన్మించాడు అనే దాన్ని బట్టి మనం christmas జరుపుకుంటాం. సో ఏ రోజు జన్మించారనే ఆ క్వశ్చన్ పనికి మాలిన క్వశ్చన్. సో నిజానికి ఏ రోజు జన్మించాడనేది బైబిల్లో లేదు, ఎక్కడ జన్మించాడనేది కూడా బైబిల్లో లేదు. ఏ స్థలములో ఆయన మరణకరమైన శరీరం ఉందనేది కూడా ఈ లోకంలో లేదు, బైబిల్లో లేదు. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడు పుట్టాడు అనే డేట్ ఉంటే ఆ డేట్ని పూజిస్తారు, యేసు ప్రభుని మర్చిపోయి. సో అందుకోసం బైబిల్లో రాయబడలేదు. యేసుక్రీస్తు ప్రభు ఎక్కడ పుట్టాడని బైబిల్లో రాస్తే ఆ పుట్టిన స్థలాన్ని పూజిస్తారు మనుషులందరూ, దేవుణ్ణి మర్చిపోయి. కాబట్టి పుట్టిన స్థలం ఎక్కడో బైబిల్ మనకు వివరణ ఇవ్వలేదు. పరిశుద్ధాత్మ దేవుడు బైబిల్ని రాపిచ్చాడు కనుక ఏది ఎలా అనేది ప్రతిదీ కూడా ఆయనకు తెలుసు. మనుషుల యొక్క మానసిక స్థితి కూడా దేవునికి తెలుసు. కాబట్టి నార్మల్గా యేసుక్రీస్తు ప్రభుని అందరం పూజించాలనేదే దేవుని యొక్క చిత్తం. కాకపోతే ఏ రోజు యేసు ప్రభు జన్మించాడో రోజును పూజిస్తారు, కానీ ఆ రోజులో పుట్టిన యేసు ప్రభును పూజించడం మర్చిపోతారు. ఏ స్థలములో యేసు ప్రభు మరి జన్మించాడనేది బైబిల్లో లిఖితపూర్వకముగా రాయబడలేదు. ఎందుకంటే ఆ స్థలాన్ని పూజిస్తారు కానీ ఆ స్థలములో పుట్టిన యేసు ప్రభుని పూజించడం మర్చిపోతారు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు అనేక విషయాలను గమనించే దేవుడు కనుక, ఈ తరాన్ని కూడా అర్థం చేసుకునే దేవుడు కనుక ఎగ్జాక్ట్గా అక్కడ మన వివరణ ఇవ్వలేదు. కానీ యేసుక్రీస్తు ప్రభు అందరికీ లోకరక్షకుడు, యేసుక్రీస్తు ప్రభు ఫలానా డేట్లో పుట్టాడనేది కూడా నమ్మకండి. యేసుక్రీస్తు ప్రభు మీ మనసులో మీ హృదయంలో ఎప్పుడైతే జన్మించాడో అది ట్రూ christmas, అదే నిజమైన జన్మ. యేసుక్రీస్తు ప్రభు మీలో జన్మించాడనేది నిజమైన ప్రూఫ్ దేవుని యొక్క సాక్షిగా. గనుక అందరం కూడా ఆ జ్ఞానంతో ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఎవరైనా లోక ప్రజలు మరి christmas ఎప్పుడు 20 డిసెంబర్ ఏ తారీఖు వస్తుంది? December 25th. మరి డిసెంబర్ 20 తారీఖున యేసు ప్రభు జన్మించాడా? జన్మించలేదు. సో జన్మించాడా జన్మించలేదా తెలియదు, తెలవాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈరోజే జన్మించాడు అనడానికి ప్రూఫ్ ఏం లేదా అంటే, ఏదో ఒక రోజు మనం పెట్టుకుంటున్నాం తప్ప ఆయన ఈ రోజునే జన్మించాడనేది ఎక్కడ కూడా రాయబడలేదు. సో జ్ఞానపూర్వకముగా మనం ఉండాలనేదే దేవుని ఒక చిత్తం.